హలో వ్యూవర్స్ అందరికీ నమస్కారం గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి తిథి ప్రధానమైనది హిందూ మతంలో సంకటహార చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది సంకటహార చతుర్థి గురించి ఈ వీడియోలో పూర్తి వివరాల గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ మా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఈ పవిత్రమైన రోజు వినాయకుడికి అంకితం ఇవ్వబడింది ఈ సంవత్సరం ఈ రోజు అనగా ఆదివారం రోజున సంకటహార చతుర్థి వచ్చింది ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెలలోపే జరిగి తీరుతుంది కాబట్టి సంకటహార చతుర్థి రోజున ఎలా పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం రోజు చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి ఈ రోజున చేసే పూజ మరో ఎత్తు ఎందుకంటే సంకటహార చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది అలాంటి ఇండ్లల్లో ఎటువంటి సమస్యలు ఉండవు సంకటాహార చతుర్థి రోజున ఇంట్లోని స్త్రీలు ఉదయాన్ని నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతికి పూజ చేయాలి చతుర్థి రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గణపతిని తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో గణపతిని ప్రతిష్ఠించి పూజను ప్రారంభించాలి చతుర్థి రోజున చేసే పూజలు వినాయకునికి రెండు గరిక ఆకులను సమర్పిస్తే ఆ గణపతి ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లును కురిపిస్తాడు తద్వారా మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా హాయిగా జీవిస్తారు పూజగతిలో ఉన్న వినాయకుడి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం వేసి ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి ఓం గం గణపతయే నమ అనే మంత్రాన్ని మూడుసార్లు జపించి ఐదు ప్రదక్షిణలు చేయండి సంకటహార చతుర్థి రోజున ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధ స్తాయని వేద పండితులు చెబుతున్నాయి సంకటహార చతుర్థి రోజున పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తరువాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగంకి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే సంకటహార చతుర్థి రోజు ఆవికి బెల్లం ముక్కను తినిపించండి ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది చతుర్థి రోజున మరీ ముఖ్యంగా ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే ఎంతో మంచిది మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటాహార చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తికి వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ పూజ చేయండి పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవునికి నివేదించండి ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే మంచిది ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ రోజున ముఖ్యంగా కూరగాయలు కందిపప్పును దానం చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరిపోతాయి సంకటహార చతుర్థి రోజున ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి ఈరోజు ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు రోజు పూజ చేయలేని వారు ఈ సంకటహార చతుర్థి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు ఈ రోజున ఇంట్లో పూజ చేసి ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలా మంచిది ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహార చతుర్థి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి అంటే ఉదయం ఆరు గంటలలోపు స్నానం చేయాలి ఈ రోజున ఎవరైతే ఆరు గంటలలోపే స్నానం దానం చేస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు ఉండవు వారిపై ఆ గణపతి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చేయకూడదు మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు సంకటహార చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సంపదలు వరిస్తాయి అలాగే చాలామంది ఏ పని చేసినా ఆ పనిలో ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి అలాంటి వారు ఈ రోజున స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి సంకటహార చతుర్థి రోజున రాత్రి తొమ్మిది దాటిన తర్వాత రాళ్ళ ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి వాటిని అన్ని గదుల్లోనూ ఉంచండి తెల్లవారిన తరువాత ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది గణేషుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కృప కూడా మీపై ఉండాలంటే సంకటహార చతుర్థి రోజు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయాలి ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అలాగే ఈ రోజున ఇంటి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి మీ ధనాదాయం పెరుగుతుంది పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుడిని సృష్టించింది పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు గణేశుడు పరమేశ్వరుడే తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేషుని తల నరికాడు పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి ద్రిగ్భి చెంది కోపంతో భయంకరమైన రూపం దాల్చింది అప్పుడు మహాశివుడు తన తప్పును సరిదిద్దడానికి ప్రయత్నించాడు బాలుడి శరీరంపై ఏనుగుతలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు ఈ సంఘటన సంకటహార చతుర్థి నాడు జరిగిందని నమ్ముతారు కాబట్టి సంకటహార చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడింది మే ఇరవై ఆరవ తేదీన అనగా సంకటహార చతుర్థి రోజున ఎవరైతే గణపతికి పూజ చేస్తారో వారికి ఏక కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం గణేష్ నమః అని చిన్న కామెంట్ పెట్టండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు